సో రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఉద్యోగుల ధర్నాలు, అవును ఉద్యోగులకు సంబంధించిన ధర్నాలు అయితే మొదలైనవి. పాఠశాల పునర్వ్యవస్థీకరణ, బదిలీలు, పదోన్నతులకు సంబంధించిన సమస్యలపై పాఠశాల విద్యాశాఖ అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా అన్ని జిల్లాల విద్యాశాఖ కార్యాలయాల వద్ద ధర్నాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు మనకి ఐకాస ఐక్య ఉపాధ్యాయ సమైక్య యూటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు ప్రసాద్ తెలిపారు కదా. సో గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో మనకి ఈరోజు అధికారులు సమావేశం అయినప్పటికీ ఉపా అప్పటికి ఉపాధ్యాయులు ఆందోళన కలిగిస్తున్న ప్రధాన సమస్యలైన విద్యాధికారులపై స్పందించడం లేదనమాట. ఈ గత ప్రభుత్వ ఉపాధ్యాయుల సంఖ్య తగ్గించి పనిభారం పెంచింది. జీవో నూట పదిహేడు రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం దానికి విరుద్ధంగా గత ప్రభుత్వం బాటలోనే ప్రయాణించడం విచారకరం. ఉన్నత పాఠశాలలో యాభై నాలుగు మంది విద్యార్థులుంటేనే రెండో పోస్ట్ కేటాయిస్తామనేది వైఖరి తెలుసుకోవడంతో అంటే తీసుకోవడంతో వేల పోస్టులు మిగులుగా తేలుతూ ఉన్నాయన్నమాట. సమస్యలను పరిష్కరించకపోతే పదిహేను వేల మంది ఉపాధ్యాయులతో విద్యాభవన్ ముట్టడిస్తామని కూడా చెప్పారు. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే మనకు మొదలైనవి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.